గతంలో వరుసగా రెండుసార్లు చాలా సునాయాసంగా గెలిచేసిన కడప ఎంపీ అవినాష్ రెడ్డి ఈసారి మాత్రం నల్లేరు మీద నడకలా అయితే ఉండదు ఆయన గెలుపు అనేది తాజా పరిస్థితులను బట్టి అర్థమవుతోంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారి సోదరి షర్మిల చేస్తున్న ఆరోపణలు కానీ విమర్శలు కానీ, ఆమెకు తోడుగా మద్దతుగా సునీత చేస్తున్న ఆరోపణలు కానీ ఖచ్చితంగా ఆయన్ని ఇబ్బంది పెడుతున్నాయి. తాజాగా ఆయన నామినేషన్ కూడా వేసేశారు కడప ఎంపీ టికెట్కి సంబంధించి. కాకపోతే ఆయన ఎట్టి పరిస్థితుల్లో చిత్తు చిత్తుగా ఓడించాలి అనే పిలుపునిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల కానీ, ఆమెకు మద్దతుగా ఉన్న సునీత కానీ. ఎందుకంటే వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్నారు కాబట్టి అవినాష్ను ఓడించాలి, తనను గెలిపించాలి అని చెప్పి షర్మిల ప్రచారం చేస్తున్నారు. ప్రధానంగా కడప లోక్సభ పరిధిలో వివేక మర్డర్ కేసు వ్యవహారం చుట్టూనే రాజకీయం అంతా తిరుగుతోంది. ఈ నేపథ్యంలో ఒక రకంగా అవినాష్కి కాస్తంత ఊరట లభించిందని చెప్పాలి. కడప కోర్టు కొన్ని సంచలన ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇందులో ఎన్నికల్లో భాగంగా ప్రచార సందర్భంగా వివేక హత్య కేసుపై మాట్లాడొద్దు అంటూ వైఎస్ షర్మిల, సునీతారెడ్డితో పాటు నారా Chandrababu, నారా Lokesh, Pawan కళ్యాణ్, పురంధేశ్వరికి కడప కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే కడప లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ తరపున షర్మిల బరిలోకి దిగుతున్న నేపథ్యంలో అలాగే Chandrababu, Pawan కళ్యాణ్, పురంధేశ్వరి, Lokesh, బీటెక్ రవి ఎక్కువ ఈ వివేక హత్య కేసు గురించి మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ నేత సురేష్ బాబు అనే వ్యక్తి కడప కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఇందులో భాగంగానే ఎన్నికల ప్రక్రియ ప్రభావితం చేసేందుకు దర్యాప్తులో ఉన్న కేసును వాడుకోవద్దు అంటూ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలోనే కడప కోర్టు వివేక హత్యపై ఎటువంటి వ్యాఖ్యలు చెయ్యొద్దు, ఎటువంటి మాటలు మాట్లాడొద్దు అంటూ తాజాగా ఆదేశాలు జారీ చేసింది. ఒక రకంగా ఇది అవినాష్ రెడ్డి గారికి బిగ్ రిలీఫ్ అని చెప్పాలి.